మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. ప్రారంభమైన సాగర్ మాత ఉత్సవాలు.
వారికి మంచి ఆరోగ్యమును, శాంతి సమాధానములు దయచేయమని, వారి కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలను తీసివేయాలి అని సాగరమాత పేరిట దివ్య బలి పూజ.
మార్చి ఏడు, ఎనిమిది, తొమ్మిది తేదీలలో మూడు రోజుల పాటు కొనసాగనున్న సాగర్ మాత ఉత్సవాలు శుక్రవారం ప్రారంభమయ్యాయి.
జి నరేంద్ర బాబు వారి కుటుంబాన్ని దేవుడు దీవించే విధముగా దుద్దుంపూడి ఇన్నారెడ్డి వారి కుటుంబ సభ్యులు సాగరమాత మేలులకు గాను కృతజ్ఞతగా వారికి మంచి ఆరోగ్యమును దయచేయమని సాగరమాత పేరిట దివ్య బలి పూజ.
సాగర్లోని కృష్ణా నదీ తీరాన వెలసిన సాగర్ మాత ఆలయ ఉత్సవాలకు ఏర్పాటు పూర్తయ్యాయి అని రెక్టర్ పామిశెట్టి జోసెఫ్ బాలసాగర్ తెలిపారు. నాగార్జునసాగర్ మూడు రోజుల పాటు జరిగే సాగరమాత జాతర ఉత్సవాలకు రెండు తెలుగు రాష్ట్రాల నుండి కాకుండా దేశ విదేశాల నుండి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లను చేశామని సాగరమాత విచారణ గురువు జోసెఫ్ బాలసాగర్ అన్నారు.
మేరీగా థామస్, మేరీగా కుమారి, మేరీగా క్రాంతి, కిషోర్, సునీత వారి యొక్క పిల్లలు ఆశీష్, అవినాష్, అభిషేక్ కుటుంబంలో దేవుడు వారికి చేసినటువంటి మేలులకు, ఆరోగ్యము కొరకు, చదువుల కోసం చదువుల కొరకు సాగరమాత పేరిట దివ్య బలి పూజ.
సాగరమాత మహోత్సవానికి వచ్చే భక్తులకు తాగునీరు, మెడికల్ సదుపాయం, ఆలయ ప్రాంగణంలో భక్తుల కోసం ప్రత్యేక టెంట్లను ఏర్పాటు చేశామని అన్నారు.
మరలా దేవుని సన్నిధిలో రప్పించినందుకు కృతజ్ఞతగా దేవబలి పూజ. ఆరోగ్యం కోసం సాగరమాత పేరిట దివ్య బలి పూజ. కంతేటి రాజేష్, ప్రియాంక సంతానము కలగాలి అని సాగరమాత పేరిట దివ్య బలి పూజ.
అలాగే విజయపురి పోలీస్ ఆధ్వర్యంలో భద్రతా చర్యవం చేపడుతున్నట్లు తెలిపారు.
ఈ యొక్క పూజ ఉద్దేశాల కోసం లూకా.
క్రీస్తునందు ప్రియ సహోదరి సహోదరులారా, తల్లి సాగరమాత భక్తులారా, సాగరమాత పుణ్యక్షేత్రం ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల మధ్య ప్రశాంతమైన కృష్ణానది ఒడ్డున వెలసినటువంటి సాగరమాత పుణ్యక్షేత్రం. దీనుల పాట దివ్య జ్యోతిగా, రోగుల పాట కల్పవల్లిగా, సంతానం లేని వారికి, గర్భఫలం లేని వారికి వరప్రదాయనిగా, వరాలను అనుగ్రహించే తల్లిగా వెలుగొందుతుంది తల్లి సాగరమాత పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్ర మహోత్సవాలని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా మార్చి నెల ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో జరపబడుతూ ఉన్నాయి. ఈరోజు ఉదయమే పుణ్యక్షేత్ర మహోత్సవాలు ఆరంభించబడ్డాయి. ఈ మూడు పర్వదినాలలో పుణ్యక్షేత్రానికి విచ్చేసే భక్తులందరికీ కూడా ప్రేమపూర్వకంగా స్వాగతం తెలియచేసుకుంటున్నాను. మూడవ రోజున మహాఘనత వహించినటువంటి డాక్టర్ చిన్నాబత్తిని భాగ్య పీఠాధిపతులు ఈ పుణ్యక్షేత్ర మహోత్సవ దివ్య బలి పూజను సమర్పించడానికి విచ్చేయబోతున్నారు. వారితో పాటు కర్నూలు పీఠాధిపతులు, నెల్లూరు పీఠాధిపతులు కూడా అనేక మంది గురువులు, కన్యాస్త్రీలు, విశ్వాసిని విశ్వాసులు ఈ యొక్క మహోత్సవ దివ్య బలి పూజలో పాల్గొని తల్లి సాగరమాత దీవెనలు పొందుతూ ఈ పుణ్యక్షేత్రం ద్వారా దేవుని అనుగ్రహాలు పొందుతూ ఉన్నారు. కాబట్టి వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా ప్రేమపూర్వకంగా సాగరమాత పుణ్యక్షేత్రానికి ఆహ్వానిస్తూ ఉన్నాను. గురు ఇట్లు గురుశ్రీ పామిశెట్టి జోసెఫ్ బాలసాగర్, రెక్టర్, విచారణకర్తలు. పుణ్యక్షేత్రానికి విచ్చేసేటువంటి భక్తులందరికీ కూడా రవాణా సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆర్టీసీ డిపార్ట్మెంట్ సహకరిస్తుంది, పోలీస్ డిపార్ట్మెంట్ వారు సహకరిస్తున్నారు, హెల్త్ డిపార్ట్మెంట్ వారు సిద్ధంగా ఉన్నారు. ఇటు శానిటరీ వాళ్ళు కానీ, సెక్యూరిటీ కానీ అనేక మంది కూడా సిద్ధ మీ అందరికీ కూడా సిద్ధపాట్లు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి పుణ్యక్షేత్రంలో ఎటువంటి అసౌకర్యం లేకుండా భక్తిపూర్వకంగా పాల్గొనడానికి అంతా కూడా సిద్ధపరపబడింది.